రాజధాని ప్రాంతంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నిర్మాణంలో ఉన్న దాన్ని ప్రొక్లైనర్లు వీటితో కూల్చేసేయడం, ఇది ఆక్రమణ ప్రాంతం, అనుమతి లేకుండానే కట్టుకున్నారు. అలాగే రెండుసార్లు నోటీసులు ఇచ్చిన స్పందన లేదని చెప్పి ప్రభుత్వ అధికారులు చెప్పడం, ఇవన్నీ మనం చూసాం. వీటి మీద రకరకాల నేను కూడా రిటర్న్ గిఫ్ట్లు మళ్ళీ ఆ సీజన్ మొదలైంది అనేది కూడా పెట్టాను. ఏదైనా అక్కడ ప్రభుత్వ భూమిలో కట్టారు, వివాదం ఉంది అనేది నిజమైనప్పుడు అది కోర్టులో కూడా నడుస్తున్నప్పుడు ఇంత లోపలే దీన్ని కూల్చడం విధ్వంసం ఎందుకు అనే మాట రాజకీయ పార్టీ నుంచి వస్తుంది. తెలుగుదేశంతో ఎంతో జగన్ వ్యతిరేకించడంలో బాగా నిలబడినటువంటి కాంగ్రెస్ నాయకుడు తులసిరెడ్డి ఇలాంటి ఆయన కూడా ఇది కక్ష సాధింపులాగా కనిపిస్తుంది, చట్ట ప్రకారం చేయాలని ఆయన అన్నారు. సిపిఎం కార్యదర్శి శ్రీనివాసరావు కూడా నిన్న ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ అదే చట్ట ప్రకారము కోర్టుల ద్వారా ఇవి చేస్తే చాలా బాగుంటుంది, అలా కాకుండా అధికారులు ఇలా చేయడం వల్ల ఇది ఒక కక్ష సాధింపు చర్య అని అనుకునేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. గత ప్రభుత్వం ఇట్లాంటివి చేసినందువల్లే అదే ఒక ప్రతికూలతకు గురైంది. మళ్ళీ ఇప్పుడు వాటిని పునరావృతం చేయటం కాదు, తప్పకుండా ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాల్లో వైసీపీ ప్రభుత్వ స్థలాలను తీసుకుంది, లీజుకు తీసుకుంది చాలా నామకార్థంగానే. అసలు ఇవన్నీ ఏమన్నా మీ సొంత స్థలాల, మీ జాగీర్లు అనే పద్ధతిలో మంత్రి లోకేష్ కూడా ట్వీట్ పెట్టాడు. ఇవన్నీ కూడా రాజకీయంగా సరైనవే, ఈ విమర్శలు కూడా. అంటే మీరు తెలుగుదేశం ఉన్నప్పుడు కూడా అలాగే చేస్తారని ఈరోజు వైసీపీ వాళ్ళ పత్రికలో పెద్ద జాబితా వాళ్ళు కూడా ఇచ్చారు. ఇప్పుడు ఎవరు అప్పుడు ఏం చేశారనేది ఒకటి, దాన్ని బట్టి వీళ్ళు కూడా అలాగే చేయాలని స్కెచ్ చేసుకున్నారనేది తెలియదు. కానీ ఏదైనా అది ఉండొచ్చు రాజకీయంగా వాళ్ళు, కానీ చట్ట ప్రకారం కోర్టులు అక్కడ కేసు కూడా నడుస్తున్నప్పుడు ఆ ప్రక్రియలో చేస్తే బాగుంటుంది. కానీ ఇది మొదలైతే ఇక మళ్ళీ రెండో అధ్యాయం మొదలవుతుంది. రెండో విధ్వంసాలు, వివాదాలు ఇవి పెరిగితే ఈ అసహన రాజకీయాల వల్లే ఇంతకాలం మొత్తం రాష్ట్రానికి చాలా నష్టం జరిగింది అన్నప్పుడు మళ్ళీ ఆ వాతావరణం రాకూడదు అని ఇంతకు టీడీపీని చంద్రబాబు నాయుడిని ఎంతగానో సమర్థించే మీడియా అధిపతి కూడా అలాంటి పద్ధతి అనుసరించట్లేదు. కొంత మార్పు వచ్చింది, చట్ట ప్రకారం వెళ్తున్నారు అనే అభిప్రాయం ఉండాలి, అలాంటి జాగ్రత్త తీసుకోవాలని చెప్పారు. మొత్తం మీద తప్పకుండా ఇప్పుడు టీడీపీని బలపరిచే సోషల్ మీడియా చూస్తే ఆ అధికారులను కొంతమందిని కొనసాగించడంలో, కార్యదర్శుల విషయంలో, డీజీపీ విషయంలో చాలా కామెంట్స్ వాళ్ళు చంద్రబాబు నిర్ణయాల మీద కూడా పెడుతున్నారు. ఉండొచ్చు వాళ్లకు పార్టీ అభిమానులుగా, ఆ పార్టీ అభిమానులుగా గతంలో జరిగిన వాటి మీద వాళ్ళ కోపతాపాలు, ఆగ్రహాలు అవన్నీ నిజమే. కానీ ప్రభుత్వము దానికి సంబంధించిన రాజ్యాంగ భద్రత, చట్టబద్ధత, మూడోది మళ్ళీ కొత్తగా వివాదాలు రావటం అన్న దాని మీద చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడు కాబట్టి ఆలోచించి అడుగు వేస్తారని మనం భావించాలి. ఇప్పుడు ఈ రెండు ప్రధాన పార్టీల నాయకులు కానీ, అలాగే ఇందాక నేను చెప్పిన చాలా అనుకూలమైన మీడియా అధిపతి కానీ వాళ్ళు కూడా చెప్తున్నటువంటి మాట అదే. కాబట్టి ఇప్పుడు ఆరంభంలో జరిగినప్పటికీ భవిష్యత్తులో ఇంకా కొన్ని వ్యాఖ్యలు అటు ఇటు కూడా వచ్చినవి ఉన్నాయి. ఇప్పుడు అడ్వకేట్ జనరల్ను కూడా మార్చి మళ్ళీ గతంలో ఉన్న శ్రీనివాస్ను మళ్ళీ నియమించారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఏమో అన్న అడుగడుగున గండాలు ఉన్నాయి అవి ఇవి అని ఆయన చెప్తున్నాడు. ఏదైనా న్యాయ వివాదాలైనా కోర్టులకు అవి పరిమితం కావాలి. ఇంకా రెండోది, ఈ చర్యలు ఇవి తీసుకునేటప్పుడు అవి వివాదాలకు లేదా కొత్త ఆరోపణలకు అవకాశం ఇవ్వకుండా ఉండాలి అన్నది ఈ రాజకీయ పార్టీలు కానీ ఆ మీడియా వ్యాఖ్యాతలు కానీ చెప్తున్నటువంటి మాట. ప్రజలు కోరుకుంటుంది కూడా ఒక మళ్ళీ కొత్త వాతావరణం, వివాదాలు లేదా ఈ కూల్చివేతలు లేదా తరచూ వాడే పదం విధ్వంసాలు, ఇవి పునరావృతం కాకుండా ఉంటే మంచిది. అది జరిగేదేదో చట్ట పరిధిలో చట్టబద్ధంగా జరిగితే బాగుంటుంది. గతంలో అది చేశారు, నేను రిటర్న్ గిఫ్ట్ అన్నది అందుకే మొదటే నేను హెడ్డింగ్ కూడా అదే పెట్టాను. అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయలేదు, అవన్నీ అవి పొరపాటు అనే ప్రజలు తిరస్కరించారు.